Hello friends, welcome back to our channel. మీరు మీ ఇంటి వద్దే ఉండి తక్కువ ఖర్చుతో మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టే వ్యాపారం కోసం చూస్తూ ఉన్నారా? అయితే ఈ ఐడియా మీకు సరైన మార్గదర్శిగా నిలవనుంది. ఎందుకంటే ఇందులో మనం చర్చించబోయే వ్యాపారం ఇంట్లోనే తేలిగ్గా చేయదగ్గది. ప్రారంభించేందుకు పెద్దగా నైపుణ్యం అవసరం లేదు. మహిళలు కూడా ఎంతో తేలిగ్గా ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టి ఆదాయాన్ని పొందొచ్చు. మనం మాట్లాడుకుంటున్న వ్యాపారం పత్తి వత్తుల తయారీ. వీటికి మార్కెట్లో ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. ఎందుకంటే ప్రతి ఇంట్లో పూజల కోసం దీపాలతో వెలిగించేందుకు వత్తులు తప్పనిసరిగా అవసరమవుతాయి. వారం లేదా నెలకోసారి జరిగే పూజలు, వ్రతాల సమయంలో ఈ వత్తుల వినియోగం మరింత పెరుగుతుంది. ఈ నేపథ్యంలో పత్తి వత్తుల వ్యాపారం మంచి ఆదాయాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వ్యాపారం ప్రారంభించేందుకు అవసరమైన పెట్టుబడి, లాభం, తక్కువ ఖర్చుతో ఎలా ప్రారంభించాలో ఇప్పుడు చూద్దాం. ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ప్రత్యేకంగా స్థలాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. మీరు గ్రామంలో ఉన్నా సరే, పట్టణంలో ఉన్నా సరే ఈ వ్యాపారాన్ని సులభంగా ప్రారంభించవచ్చు. ఈ పత్తి వత్తుల వ్యాపారానికి అన్ని కాలాల్లోనూ డిమాండ్ ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే చాలామంది కాటన్ వత్తుల తయారీలో కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ పని సులభంగా చేయడం కోసం ఇప్పుడు మార్కెట్లో పత్తి వత్తుల తయారీకి మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి సుమారు 12,000 రూపాయల లోపే దొరుకుతాయి. ఈ యంత్రాన్ని సులభంగా కొనుగోలు చేసి ఇంట్లోనే వత్తులు తయారు చేయొచ్చు. రైతుల వద్ద నుంచి లేదా మార్కెట్ వ్యాపారుల వద్ద నుంచి సేకరించవచ్చు. బడ్జెట్ తక్కువైతే మాన్యువల్గా కూడా వత్తులు తయారు చేయొచ్చు. మీరు స్వయంగా పత్తి పంటను సాగు చేస్తే మరింత ఖర్చు తగ్గుతుంది. ఈ వ్యాపారంలో మీరు సగటున 50% వరకు లాభాన్ని పొందొచ్చు. కిలో ముడి పత్తితో సుమారు 14 నుంచి 15,000 వత్తులు తయారు చేయొచ్చు. రోజు కనీసం 200 ప్యాకెట్లు తయారు చేస్తే నెలకు సుమారు 6,000 ప్యాకెట్లు సిద్ధం చేయొచ్చు. ఈ ఒక్కో ప్యాకెట్ మార్కెట్లో 10 నుంచి 20 రూపాయల వరకు ధరలు అమ్ముడవుతోంది. కనీసం 10 రూపాయల లాభం వస్తుందని అనుకుంటే నెలకు 60,000 రూపాయల వరకు ఆదాయం సాధ్యం. మీరు తయారు చేసే ఉత్పత్తి పరిమాణాన్ని బట్టి ఆదాయం పెరుగుతుంది. ఉత్పత్తి పెరిగినంత మాత్రాన మార్కెట్లో అమ్మకానికి తలపడ్డ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వీటికి ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. నిల్వ పెట్టచ్చు. చాలామంది తమ ఇళ్లలో ప్రతిరోజు పూజకు వత్తులను వినియోగిస్తారు కనుక వీటి అమ్మకాలు నిరంతరం సాగుతాయి. అంతేకాదు, ప్రస్తుతం కాటన్ బడ్స్ వినియోగం కూడా ఊహించని రీతిలో పెరిగిపోయింది. ఒకప్పుడు ఇవి కేవలం పట్టణాల్లో మాత్రమే ఉపయోగించేవారు. కానీ ఇప్పుడు గ్రామాల్లో కూడా వీటి వినియోగం పెరుగుతోంది. కాటన్ బడ్స్ తయారీ కూడా తక్కువ పెట్టుబడితో ప్రారంభించదగిన మంచి వ్యాపారం. వీటి తయారీకి అవసరమయ్యే యంత్రాలు సుమారు 20,000 రూపాయల నుంచి మార్కెట్లో లభిస్తూ ఉన్నాయి. యువతను ప్రోత్సహించే కేంద్ర ప్రభుత్వం ముద్రా లోన్ వంటి పథకాల ద్వారా ఈ యూనిట్ను స్థాపించేందుకు ఆర్థిక సహాయం అందిస్తోంది. ఇలాంటివే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను అందించే చిన్న వ్యాపారాలు యువతకు, గృహిణులకు ఉత్తమ అవకాశాలను కల్పిస్తూ ఉన్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళండి. మీరు కూడా స్వయం ఉపాధిదారుడిగా మారే అవకాశం కోల్పోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.